మనం అమ్మవారిని అనేకమైనటువంటి పేర్లతో పిలుస్తూ ఉంటాం కానీ ఆ పేర్లన్నీ సత్యమా అంటే పేర్లు సత్యం కాదు తత్వము సత్యం సత్యమైనటువంటి తత్వాన్ని అనేకమైన పేర్లతో పిలవడం ఎందుకు అంటే మనసుకి ఆలంబనము కలుగుట కొనకు ఇది మీరు ఎప్పుడూ జ్ఞాపకం పెట్టుకోవాలి ఉపాసనలో ఇదే అమ్మవారి స్వరూపమా నేను అడిగాను అనుకోండి ఇదే స్వరూపము కాదు ఒక్కొక్కసారి ఆవిడ అష్టాదశ భుజ దేవీ సహస్రం భుజమండిత సంభూతాసురణాచాయ తేజూరాశి సముద్భవ అన్నర్వ్యాసమహర్షి ఒకనాడు దేవీ భాగవతంలో ఆమె పద్దెనిమిది భుజాలతో ఆవిర్భవించింది అదే ఆవిడ స్వరూపం దుర్గమాసురణాశాయ ఒకప్పుడు ఒక రాక్షస సంహారం కోసం కనకదుర్గగా ఆవిర్భవించింది అదే ఆవిడ స్వరూపం సిందూరా విగ్రహం త్రినయనాం మౌలిస్పుర తారానాయక శేఖరాం స్మితముఖీం అదే ఆవిడ స్వరూపం లేకపోతే అరుణారుణ వర్ణంలో ఉండేటటువంటి కరుణాదిత్య అని మహానుభావుడు వ్యాసభగవానుడు లలితా సహస్రనామ స్తోత్రంలో కీర్తించాడు అది ఆవిడ స్వరూపం అంటే ఇది ఆవిడ స్వరూపం అని చెప్ప చెప్పడం కష్టం కానీ మరి అటువంటి ఈ నామాలు రూపాలు ఏమిటి అంటే ఏదో ఒక నామము ఏదో ఒక రూపము లేకపోతే నామరూపములను ఆలంబనంగా తీసుకుంటే తప్ప నీ మనసుని నిలబెట్టడం కష్టం కాబట్టి ముందు నీ మనస్సుని నిలబెట్టడం అనేటటువంటిది ప్రారంభం చేస్తే సత్యాన్ని తెలుసుకునే ప్రయత్నంలో అదే సత్యంలో లీనమైపోయి సత్య వస్తువుగా నువ్వే నిలబడి నువ్వే సత్యమని నీలో ఉన్నది సత్యమని ఉన్నది ఒక్కటే పదార్థమని మిగిలినదంతా భ్రాంతి అని మాయ అని తెలుసుకోవడానికి ఒక ఆలంబనం కలగడం కోసమని చెప్పి నామరూపాలు వచ్చాయి తప్ప యథార్థములతో నామరూపములు సత్యమైతే అంతకన్నా ఆశ్చర్యకరమైన విషయం లోకంలో ఇంకోటి లేదు శంకర భగవత్పాదుల యొక్క సంపూర్ణ బోధ అంతా మాయ పోగొట్టడానికి మాయ అనగా నామరూపములే మీ తరచు చెప్తూ ఉంటాను అనమాట మాయ అంటే పెద్ద పెద్ద నిర్వచనముల వెంట పడకండి నామము రూపము దీనికే మాయా అని పేరు నామము కోటేశ్వరరావు రూపము కోటేశ్వరరావు అని పడేటప్పటికీ ఏదో ఆరడుగుల మనిషి ఓ పంచ ఓ లాల్చి రూపం అది సత్యమైతే ఇంకో ఇరవై ఐదు సంవత్సరముల తర్వాత నేను మిట్టిలా ఎక్కగలిగితే ఆశ్చర్యమే నన్ను హరిప్రసాద్ గారు పట్టుకుని ఎక్కించాల్సి ఉంటుంది ఎందుకనంటే ఇరవై ఐదు సంవత్సరముల తర్వాత ఈ శరీరం జిర్జరీభూతం అవుతుంది ఏమిటి అప్పుడు చూసిన కోటే సరే ఇలా ఉన్నా ఏడు అయిపోయారు అనుకుంటారు కాబట్టి వికారము అని పొందుతుంది శరీరం కాబట్టి ఎప్పుడు అలా ఉంటుందా అంటే ఉండదు నామము రూపము అనేటటువంటివి ఎప్పుడూ ఉన్నవి కావు అవి అలా వచ్చాయి కానీ ఈ రూపాన్ని ముందు తొడుక్కున్నది ఒకటి ఉంది లోపల అది సత్యం ఆ రూపాన్ని తొడుక్కునేది బయటికి వస్తే మా తల్లిదండ్రులకు ఎందుకు ఆ పేరు పెట్టాలనిపించింది వారి కారణాలు వారికి ఉన్నాయి అందుకని దీనికి ఒక పేరు పెట్టారు కోటేశ్వరరావు అని దీనికి పేరు తీసేసినా ఇది ఉంటుంది ఇంకో పేరు పెట్టి పిలిచినా ఇది ఉంటుంది ఆ పేరు పెట్టి పిలిస్తే ఇది గుర్తొస్తుంది దీన్ని చూస్తే పేరు గుర్తొస్తుంది కానీ రెండూ అసత్యం ఉన్న ఏకైక వస్తువు ఏది ఉందో ఏది మారదో ఏది తరగదో అది సత్యం ఆ సత్యమైన వస్తువునికి నామము రూపము లేవు అసలు పరమేశ్వరుడిగా కూడా అంతే ఆయనకి కూడా నామము రూపము లేవు లేకపోయినా మనం అమ్మవారి పేర్లు పిలిచేటప్పుడు రకరకాల పేర్లతో పిలుస్తాం కానీ ఒక్కొక్క పేరు పిలిచినప్పుడు ఆమె యొక్క గుణములు విభూతులు ప్రకాశిస్తాయి ప్రకాశిస్తే ఏమవుతుందంటే మీకు ఒక సంతోషం కలుగుతుంది శారద అన్నాను అనుకోండి ఆమె సమస్త సారమును ఇవ్వగలిగినది ఏది సారము జ్ఞానమే సారము జ్ఞానద శారద ఏది జ్ఞానమో ఆ జ్ఞానములు ఇచ్చేది శారద మనుష్య జన్మకి జ్ఞానం కల ఉంది కాబట్టి ఇప్పుడు శారద అంటే జ్ఞానం ఇస్తున్నది చల్లగా ఉంటుంది అక్కడ మీరు ఇప్పుడు చూశారుగా అమ్మవారు చక్కగా కుర్చీళ్ళు పెట్టుకుని ఆ పట్టుబట్ట ఇలా గుండ్రంగా కట్టు కూర్చుంటే దాని మీద ఒక గులాబీ మాల ఇలా అలంకారం చేస్తే దాని మీద ధవనం పెట్టేస్తే దాని మీద బంగారు మాలలు ఉంటే ఆ తల్లి కంఠం దగ్గరికి వెళ్ళేటప్పటికి ఏదో చందనంతో చేసినటువంటి ఆభరణం పెట్టుకుందా అన్నట్లుగా ఉంటే తెల్లటి చిన్న మొహం కనపడుతుంటే పెట్టుకున్న అందమైన బొట్టు కిరీటం ఆ చిన్న చంద్రవంక నాలుగు చేతులు ఆ కుడి ఇలా అభయహస్తం ఆ పైనేమో ఆ అమ్మవారి చెయ్యి చేతి మీద చిలుక చేతిలో కింద పుస్తకం పైన ఏమో అమ్మవారు పట్టుకున్నటువంటి అమృత పాత్ర నాలుగు చేతులు పద్మాసనం కిందంతా పద్మాల రేకులతో ఉన్నటువంటి పద్మపీఠం దాని మీద కూర్చున్నటువంటి అమ్మవారిని మీరు దర్శనం చేసి ఉన్నారు ఇప్పుడు ఎర్రకి చీర పచ్చటి అంచుతోటి అది శారదాస్వరూపం ఎందుకంటే తెల్లగా ఉంది కాబట్టి మనకి జ్ఞానం ఇస్తుంది కాబట్టి ఇప్పుడు అలా ఒక రూపం ఉంటే మనకి ఒకటి జ్ఞాపకం వస్తుంది ఆవిడని చూస్తే ఈవిడ జ్ఞానం ఇస్తుంది అలా ఒక దుర్గమ్మని చూస్తే ఈవిడ రాక్షస సంహారం చేసింది మనల్ని కాపాడింది చెండి అంటే చెండి హోమం చేస్తున్నాం చెండి హోమం చేస్తున్నాం అంటున్నారు కదా మరి చెండి అని పిలిస్తే ఏ రకమైనటువంటి స్వరూపముతో స్వభావముతో ఉన్న అమ్మవారిని పిలిచినట్టే శారద అంటే జ్ఞానం ఇస్తోంది సరస్వతి జ్ఞానం ఇస్తోంది లక్ష్మి ఐశ్వర్యం ఇస్తోంది చెండి ఇస్తుంది ఏదో ఇవ్వకపోతే అమ్మవారు ఇక్కడ ఆవిర్భవించినటువంటి స్థితి ఎందుకంటే పుట్టినరోజు అమ్మవారికి ఉండదు పుట్టినరోజు ఉంది అంటే ఆవిడ కూడా పాంచభౌతికమైన శరీరంతో వచ్చిందని గుర్తు ఆవిడికి పుట్టినరోజు ఏంటి ఆవిడికి పుట్టినరోజు ఉండదు ఇంకోటి ఉండదు ఆవిడ ఎప్పుడు ఉంటుంది పూర్వజా ఎప్పుడు అందరికన్నా ముందు ఆవిడే ఉందని చెప్పింది లలితారహసం మరి అందరికన్నా ఉంటుంది ఇక్కడ ఎప్పుడు వచ్చింది ఆవిర్భవించింది అంతటా ఉన్నావిడే ఇక్కడ ప్రకటనమైంది కాబట్టి ఆవిర్భవించినటువంటి రోజు అప్పుడు చండీ హోమం కదా చేస్తున్నారు మరి చండీ అంటే ఎవరప్పుడు అంటే చండి అంటే ఎవరో అమరకోశం చెప్పింది చెడి కోపమే ఇది చండి అంటే కోపము కలిగిన తల్లి ఇది ఒక కోపం కలిగిన తల్లిని ఆరాధించడం ఏంటంటే కోపంగా ఉన్నానని ఆరాధిస్తే ఆవిడ కోపపడుతుంది కదా మరి కోపంగా ఉన్నవిడిని ఎందుకు ప్రశాంతంగా ఆవిడ ఎప్పుడూ ఉండదండి అందుకు అప్పుడు అలాగే మేము ఆరాధన చెయ్యాలి అని మీరు అన్నాననుకోండి తప్పు కదా ఆవిడ ప్రశాంతంగా లేకపోవడం ప్రశాంతంగా ఉన్న స్వరూపం శారదే ఉంది శారదకే హోమం చేయడం మానేసి చెడ్డీ హోమం ఎందుకు చేస్తున్నట్టు అంత తెల్లగా అంత చక్కగా అంత ప్రశాంతంగా కూర్చున్న ఆవిడికి చెడ్డీ హోమం ఎందుకండి శారదా హోమమే చేయకూడదు ఏంటి లేదా కోపం ఎక్కడానో అలా చెయ్యొద్దని ఎవరైనా అన్నారా మరి చండీ హోమం ఎందుకు చేయడం చండీ అంటే ఇంతకన్నా ఇంకో అర్థం ఏమైనా ఉందా అంటే ఇలాగే చెప్పాలని చెప్పింది శాస్త్రం అంటే అలాగే మాట్లాడాలి చెండి అంటే కోపము కలది చెడి కోపమే ఇది చండీ మరి కోపంగా ఉంటే ఎందుకు కోపం అంటే కోపం అనేటప్పటికి వెంటనే మనం ఏం చేస్తాం ధూత లక్షణం కింద లెక్క కడతాం కోపం ఏంటంటే తప్పు కదండి అలా కోపంగా ఉండడం ఏమిటండి అంటాం ఇప్పుడు నేను మీతో మాట చెప్తాను కొంచెం జాగ్రత్తగా మీరు అవధరించే ప్రయత్నం చేయండి నా కోపం మీద నా కోపం ఇప్పుడు ఏమైనా అభ్యంతరమా ఇప్పుడు ఏమైనా మీకు కోపం మీకు అయ్యో అలా ఉండకూడదండి తప్పు అని మీరు అనగలరా నేను ఆలోచించకూడని దాని గురించి ఆలోచిస్తున్నాను అంటే ఈ వెండి ఎలా పట్టుకెళ్ళిపోదామని ఆలోచిస్తున్నాను అనుకోండి ఈశ్వరానుగ్రహము చేత ఇన్ని జన్మలకే నాకు అటువంటి కోరికలు పుట్టకుండుగాక కానీ ఉదాహరణ చెప్తున్నాను ఈ వెండి బళ్ళెం పట్టుకెళ్ళిపోదాం అని అనుకున్నాను అనుకోండి ఏం చేస్తాను ఎలా పట్టుకెళ్ళిపోతే బాగుంటుందని ఇదని ముడేసి ఆలోచిస్తాను అమ్మవారు కూడా ముడిసి ఇప్పుడు ముడేసింది శంకరాచార్యులు వారు చెప్పారు సౌందర్యరిలో భ్రౌ భుగ్ని కించిత్ భువన భయభంగని అన్నారాయన ఆవిడ కూడా ఇద ముడేస్తే ఆవిడ కూడా ఏదో ఆలోచిస్తాను ఆవిడ కూడా ఆలోచిస్తే ఆవిడికి కూడా ఏదో కోరిక ఉంది ఆవిడికి కూడా ఏదో కోరికుంటే ఆవిడే మనలాగే తీర్చుకోవడానికి ఎవరి దగ్గరికి వెళ్ళవలసి ఉంటుంది అప్పుడు ఇంక నేను ఆవిడ ఆరాధన చేయడం ఆవిడికి కోరికుంటే నా కోరికలు నా పతన హేతువులైతే అమ్మవారికి కోరుకుంటేనే కదా మరి కనబొమ్మలు విడిపడ్డాయి అందుకని శంకరుడు వెంటనే చెప్పారు భ్రవం భుగ్ని కిచిత్ భువన భయభంగిని అన్నారు అమ్మవారి ఆలోచన నాలా వెండి పెళ్ళాలి మీద కోరిక కాదు భువన భయభంగ అయ్యయ్యో ఈ భువనాల్లో ఉన్నటువంటి నా బిడ్డలందరూ ఇంత దుఃఖంతో ఉన్నవే ఈ దుఃఖానికి అంతటికీ మాయ కారణమే వీళ్ళకి మాయ ఎలా పోతుంది వీళ్ళకి ఎప్పుడు జ్ఞానం వస్తుంది వీళ్ళు ఎప్పుడు తరిస్తారు ఇది ఆవిడ ఆవేదన ఈ ఆలోచనతో ఆలోచనతోడిగా బుడేసింది ఇప్పుడు ఆవిడ కనుబొమ్మలు ముడి వేయడానికి నేను కనుబొమ్మలు ముడి వేయడానికి తేడా ఉందా లేదా ఆవిడ కనుగొమ్మలు ముడి వేయడాన్ని నీళ్ళు కనుగొమ్మలు ముడి వేయడాన్ని ఒక ఘాటనే కట్టి రెండు ఒక్కటేనండి అందుకు కనుబమ్మలు కనుబొమ్మలు ముడివేసింది కాబట్టి తప్పండి అని మీరు అనగలరా మీరు అనలేరు